గురుగారు, కుంభరాశి వారికి ఈ వారం రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయండి?
కుంభరాశి వారికి దివ్యమైన యోగం కనపడుతోందమ్మా. నాలుగు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయి. రెండవ రాశిలో బుధ శుక్రులు, ఆరవ రాశిలో చంద్ర కుజులు. మనోబలం సదా విజయాన్ని ప్రసాదిస్తుంది. వ్యాపారపరంగా మంచి జరుగుతుంది. వ్యాపారంలో మంచి లాభాలు చవిచూస్తారు. వ్యాపారంలో అభివృద్ధిని సాధించడానికి ఇది యోగ్యమైన కాలము. పలు మార్గాల్లో వ్యాపార విస్తరణ చేసుకునే అవకాశం లభిస్తుంది. సృజనాత్మక బుద్ధితో ఆలోచించండి. అభివృద్ధికి అవసరమైన నూతన విషయాలను తెలుసుకుంటారు. విజయాలు సాధించడానికి కాలం సహకరిస్తుంది. విజ్ఞానవంతమైన ప్రజ్ఞని పొందండి. సమయస్ఫూర్తితో వ్యవహరించి లక్ష్యాలను పూర్తి చేసుకోండి. అధిక ధనలాభం సూచితం. అందుకు అవసరమైన ప్రణాళికలు సిద్ధం చేసి వాటిని కార్యరూపంలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. నిరంతర సాధనతో మనోభీష్ట సిద్ధి కలుగుతుంది. భూలాభం గోచరిస్తోంది. విశ్వాసంతో పనిచేయడం ద్వారా నిర్మాణాత్మకమైన శుభ ఫలితాలుంటాయి. ఉద్యోగంలో ఆపదలు తొలగుతాయి. ప్రశంసలు పెరుగుతాయి. ఓర్పుతో వ్యవహరించి నమ్మకంగా పనిచేస్తే స్థిరమైన ఫలితాలు సాధిస్తారు. ధర్మబద్ధంగా వ్యవహరించి సాహసోపేతమైన కొన్ని మంచి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా కార్యసిద్ధి పెరుగుతుంది. వారం చివరి భాగంలో మంచి వార్తలు ఆనందాన్ని ప్రసాదిస్తాయి.
కుంభరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిది?
కుంభరాశి వారు లక్ష్మీ అష్టోత్తర పారాయణం చేయడం మంచిది.
గురుగారు, ఈ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
లక్ష్మీ అనుగ్రహం సమృద్ధిగా ఉంది. మరింత ఆనందం కోసమే లక్ష్మీ అమ్మవారిని దర్శించండి.
అలాగే గురుగారు, మరి ఈ రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదం?
దానాలు చేయవలసిన అవసరం లేదు.